హాయ్ అండి, నేను నర్మదా. మీరంతా ఎలా ఉన్నారు? చూడండి, ఈరోజు నేను బీరకాయ శనగపప్పు ఇగురు కూర చేసుకున్నాను. అది ఎలా చేసుకున్నానో మీతో ఒకసారి సరదాగా షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. బీరకాయ వండుకునేటప్పుడు జనరల్గా అందరం చేసే పని చేదు చెక్ చేసుకోవాలి కంపల్సరీగా కదా. సరే, చేదు చూసుకున్నాక బీరకాయ తొక్కంతా తీసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసేసుకుని చిటపటలాడినాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి ముందుగా వేసేసి కొంచెం వేయించేసుకుందాము. వంటలు అంటే రాని వాళ్ళు ఎవరు లేరండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా వంట చేసేసుకుంటున్నారు. బట్ కాన్సెప్ట్ ఏంటంటే ఏదైనా కూడా మనం నేర్పించడం అనేది యూట్యూబ్ కాన్సెప్ట్. సో నేను ఏ విధంగా సింపుల్గా చేసేసుకుంటాను అనేది నేను చూపించుతున్నాను అంతే, ఇంకేం కాదు. ఇక్కడ ఎవరికీ రాదు అని కాదు. సరే, ఇప్పుడు ఆనియన్స్ వేగినాక కొంచెం సరిపడా ఉప్పు, అలాగే పసుపు, కారం కూడా, అంటే ఇవన్నీ కూడా కూరకు సరిపడా వేసేసుకుంటాము. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకుని బాగా వేయించేసుకోవాలి. కొంచెం వేయించేసుకున్నాక ఇప్పుడు మనం బీరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి వేసి దగ్గరగా వేయించేసుకోవాలి. అసలు ఎంత మంచి కూర అంటే అండి, ఇది మంచి హెల్దీ ఫుడ్ అనమాట. ఖచ్చితంగా శనగపప్పు అనగా బీరకాయ అనగా అందరికీ తెలిసిందే, చాలా బలం, అలాగే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. అయితే రైస్లోకి అయితే దీనికి తోడు మనము ఇంకా రసంగా నేను పెట్టుకోకర్లేదు, ఇదే కలుపుకొని కూడా తినేయవచ్చు. చూడండి, ఇక్కడ నేను శనగపప్పు ఒక్క హాఫ్ అన్ అవర్ బిఫోర్ నేను నానబెట్టుకున్నాను, చక్కగా నానిపోయింది. అది ఒక 2 సార్లు కడిగేసుకుని పప్పు వేసేసుకున్నాను. జస్ట్ అటు ఇటు కలిపేసినాక టమాటా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక 2 టమాటాలు తీసుకున్నాను, అవి కూడా కొంచెం వేయించినాక ఇప్పుడు సరిపడా వాటర్ పోసేసుకుందామండి. దాంట్లోనే ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకుందాం. అయితేను ఇది అన్నంలోకే కాదండి, చపాతీకి పుల్కాకైతే ఇంకా బెస్ట్ కాంబినేషన్ మాత్రం మనం ఈజీగా చెప్పుకోవచ్చు. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి చపాతీకి పుల్కాకైతే. ఇప్పుడు చూడండి, ఇంకా వాటర్ పోసేసుకున్నాను, సరిపడా వాటర్ పోసేసుకున్నాక కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని ఇక్కడ ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికిపోతే సరిపోతుందండి. అంటే 5 మినిట్స్ కాదు, ఉడకాలి. పప్పు ఉడికిపోయినాక మనం ఇంకా వడ్డేం చేసుకుని తినేయవచ్చండి. ఇలా బౌల్లో పెట్టుకుని కూడా కొంచెం స్పూన్ పెట్టుకొని తింటే కర్రీ ఉంటుందండి, అస్సలు ఇంకా మాటలు లేవన్నమాట, అంత సూపర్గా ఉంటుంది అన్నమాట కూర. శనగపప్పు బీరకాయ అంటే నచ్చని వాళ్ళు ఉండరండి. ఓకేనండి, బాయ్, thank you.